హలో ఇయర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అప్పుల గురించి అయితే చెప్పబోతున్నానండి. మనలో ప్రతి ఒక్కరూ చాలామంది అప్పు చేసి ఉంటారు. మరి అప్పు చేసినప్పుడు తీర్చాలి, తీర్చలేనప్పుడు మొదటగా అయితే తీసుకోకూడదు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తీసుకుంటాము. తీసుకుని వాటిని తీర్చలేక, వాటి అప్పుల బాధలు తట్టుకోలేక చాలామంది సూసైడ్ చేసుకున్న వాళ్ళని చాలామందిని చూసాం. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీనే చనిపోయిన వారు ఎన్నో కుటుంబాలు రోజు న్యూస్ పెడితే గనక అప్పుల బాధతో ఇట కుటుంబం మొత్తం చనిపోయారని మనం ఎంతో న్యూస్ చూసాము. మరి ఒకవేళ తెలుసో తెలియకో అప్పులు చేసాము, చేసినంత మాత్రాన అవి తీర్చుకోకుండా అప్పుల్ని సూసైడ్ చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అలాగే ఫ్యామిలీని మర్చిపోయి మీరు కొంతమంది వాళ్ళ వరకు ఇంకా సూసైడ్ చేసేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళ ఇంకా ఫ్యామిలీకి ఎవరు హెల్ప్ చేస్తారు, అసలు ఎలా బ్రతకాలి, అవన్నీ ఒక్కసారి ఆలోచించండి. అలా చేసేటప్పుడు చేసిన అప్పులని మనం తీర్చుకోగలగాలండి. తీర్చలేనప్పుడు అప్పు చేయకూడదు. ఒకవేళ చేసినా కూడా, ఎలాంటి సిచ్యువేషన్స్లో చేసినా కూడా వాటిని ఎలాగోలా తీర్చుకోవాలి, ధైర్యంగా మనము అవి ఎదుర్కోవాలి. చావు అనేది ఒక్కటే పరిష్కారం కాదు ఏదైనా సమస్యకి. మనం బ్రతికి పోరాడితేనే సాధించగలుగుతాం, చచ్చిపోతే ఏమీ సాధించలేమనేది నా ఒపీనియను. సో ఒకవేళ మనము అప్పులు చేసాము, చేసిన అప్పుల్ని ఎలా తీర్చాలి? మీకు గనక అప్పులుండి ఆ బాధల్ని తట్టుకోలేకోకుండా డిప్రెషన్లో ఉంటే గనక 100% మీకోసమే అండి ఈ వీడియో. అలాగే కొత్తగా ఎవరైనా అప్పు చేయాలనుకున్న వారికి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. సో నేనేం చెప్తానంటే, అప్పు చేయొచ్చు, ఎప్పుడు అది మంచి పనికైనప్పుడు. ఆడంబరాలకైతే అప్పు చేయకూడదండి. చాలామంది ఆడంబరాలకు పోయి అప్పుల పాలయ్యి వాళ్ళ జీతం మొత్తం అప్పులు కట్టడానికి, దానికి వడ్డీ రేట్లు కట్టడానికే సరిపోతూ ఉంటుంది. అప్పుడు ఎప్పుడు చేస్తే మంచిది, ఒకవేళ ఎలాంటి టైంలో అంటే, ఇప్పుడు మనం ఏదో ఒక స్థలం కొనాలి అనుకుంటున్నాం. ఆ స్థలం కొనడానికి మన దగ్గర సరైన అంటే కొంచెం ఉంది, కొంచెం తక్కువగా ఉంది. అప్పుడు నువ్వు అప్పు చేయి, చేసినా కూడా దాన్ని ఇన్వెస్ట్ చేస్తున్నావు. అక్కడ చేస్తున్నప్పుడు నీకు తీర్చగలుగుతావు, ఎందుకంటే ఆ స్థలాన్ని అమ్మైనా తర్వాత అప్పు తీర్చగలుగుతావు. లేదు, నేను ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నాను, సరే ఎడ్యుకేషన్ లోను ఫ్యూచర్లో నీ చదువు అయిపోతుంది, జాబ్ వస్తుంది, నువ్వు కట్టగలుగుతావు, సో అది ఓకే. ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వాళ్ళు కూడా అప్పులు చేశారండి. చేసి వాళ్ళు ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేసి డబుల్ అయ్యే చోట మళ్ళీ దాన్ని తీర్చగలుగుతున్నారు. వాళ్ళు తీర్చగలరని ధైర్యం ఉంది అని కాబట్టి తీసుకున్నారు. కానీ చాలామంది ఏం చేస్తారు, పెళ్ళిళ్ళకని చెప్పి, ఇంట్లో ఫంక్షన్లకు, ఇంట్లో వస్తువులు కొనడానికని అప్పు చేసి అది కట్టలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారి కోసం అయితే మెయిన్గా ఈ వీడియో అండి. ఓకే, మనం చేసేది ఏదో చేసేసాము, అప్పులు ఇంకా ఎలా తీర్చుకోవాలి అనే దాని గురించి అయితే మనం క్లియర్గా మాట్లాడుకుందాము.
మీకు ఎన్ని లక్షలు అప్పు ఉన్నా కూడా ఎక్కడెక్కడ ఏమేమి అప్పులు ఉన్నాయో ఒక పెన్ను పేపర్ తీసుకొని ఫస్ట్ లిస్టు రాయండి అండి. ఫస్ట్ నేను రాయలేను, నాకు చూస్తేనే భయం అంటే కనుక మనం ఎప్పుడూ వాటిని తీర్చలేము. మీరు పెన్ను పేపర్ పెట్టి ఒక పేపర్లో నీట్గా రాసేయండి, ఏమేమి నాకు అప్పు ఉంది, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నాను, లేకపోతే లోన్ ఎక్కడెక్కడ తీసుకున్నాను, పర్సనల్ లోన్ తీసుకున్నానా, హౌస్ లోన్ తీసుకున్నానా, లేకపోతే ఎక్కడ క్రెడిట్ కార్డు ద్వారా ఎంత కట్టాలి, లేకపోతే మన తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటాం కదా, వెంకయ్య దగ్గర లక్ష్మయ్య దగ్గర ఎవరికొకరి దగ్గర తీసుకుని ఉంటాము. ఆ తీసుకున్న అప్పు మొత్తం ఒక సైడ్ వచ్చేసి అమౌంట్ని, ఇంకొక సైడు వాటి ఇంట్రెస్ట్ని రాసేయండి. రాసినట్లయితే కనుక మనకి ఎంత అప్పు ఉందనేది అట్లీస్ట్ తెలుస్తుంది. ఫస్ట్ మనము తీర్చాలంటే మనకి ఎంత అప్పు ఉందో ఫస్ట్ తెలిస్తేనే కదా మనము బరువు తగ్గాలనుకుంటాం. ఫస్ట్ మన బరువు ఎంత ఉందో తెలుసుకుంటేనే కదా మనం ఎంత బరువు తగ్గాలనేది తెలుస్తుంది. ఊరికే గాల్లో లెక్కలు వేసుకుంటే అవి సరిపోదు కదా. సో మొదటిగా చేయాల్సిన పని ఏంటంటే మనకి ఏమేమి అప్పులు ఉన్నాయి, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నామో, దానికి ఎంత వడ్డీ రేటు అనేది ఒక లిస్టు రాసుకున్నట్లయితే ఫస్ట్ మనకి ఖచ్చితంగా ఒక యూజ్ ఉంటుంది. ఒక సైడు మీకు తీసుకున్న వాళ్ళ పేరు కానీ, ఏ లోను ఏంటి అనేది ఒక సైడ్ రాయండి, ఎంత అమౌంట్ తీసుకున్నారని ఒక సైడ్ రాయండి, దాని ఇంట్రెస్ట్ ఎంత అనేది ఒక సైడ్ రాయండి. నెక్స్ట్ రెండవది వచ్చేసి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. అంటే మీరు లిస్ట్ అవుట్ చేశారు కదా ఏమేమి అప్పులు ఉన్నాయో, ఎవరికి ఎంత పే చేయాలనో, ఎవరిది ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుందో చూసుకోండి. మీరు కడుతున్న అప్పు, మీరు తీసుకున్న అప్పుల్లో ఏ ఇంట్రెస్ట్కి ఏ అమౌంట్కి ఇంట్రెస్ట్ ఎక్కువ కడుతున్నారో అది చూసుకొని ఫస్ట్ ఇప్పుడు లిస్ట్ అవుట్ చేయండి. అంటే ప్రయారిటీ ఎక్కువ వడ్డీ పడేదానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత దాని తర్వాత ఇంకొకటి, అలా ప్రయారిటీ వైజు మీరు లిస్టుని మళ్ళీ తయారు చేయండి. మొదటి పాయింట్ వచ్చేసి లిస్ట్ అవుట్ చేసుకున్నారు అప్పుల్ని, తర్వాత రెండవసారి వచ్చేసి ప్రయారిటీ దేనికి వడ్డీ ఎక్కువ కడుతున్నారో దాన్ని ఫస్ట్ రాసుకుంటున్నారు. అలా చేయండి. లేదు నాకు ఇక్కడ ప్రయారిటీ కంటే కొంతమంది మనల్ని ప్రెషర్ పెడుతుంటారు మెంటల్, అంటే వాళ్ళది వడ్డీ రేటు తక్కువైనా కూడా ఒక్కొక్కసారి వడ్డీ రేటు ఎక్కువైనా కానీ నాకు నువ్వు 1 మంత్ లోపు ఇచ్చేస్తేనే ఇంకా లేదు అని మన మీద ప్రెషర్ పెట్టిన వాళ్ళదైనా ఇచ్చేసేయండి. ఎందుకంటే మనకి మెంటల్గా ప్రెషర్ ఉన్నప్పుడు మనము ఏ పనిని సక్రమంగా చేయలేము. సో ఒకవేళ మీకు ప్రెషర్ ఉంది, నేను ఫస్ట్ వాళ్ళ అప్పు తీర్చాలి అది ఎంతైనా కానీ అంటే ఇంకా ఫస్ట్ అలా తీర్చేసేయండి. లేదు నాకు ప్రెషర్ ఏం లేదు, ఇలా అప్పులు ఉన్నాయి వాటిని తీర్చాలి, టైం అయితే ఉందంటే కనుక ఏ దానికి వడ్డీ ఎక్కువ పడుతుందో దాన్ని ఫస్ట్ క్లియర్ చేయడానికి చూడండి. అది అమౌంట్ తక్కువైనా కూడా వడ్డీ రేట్ ఎక్కువ ఉందనుకోండి చాలా ఎక్కువ అయిపోతుంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఈ ఫస్ట్ అమౌంట్ తక్కువ ఉండేటి తీరుద్దాము, నేను అమౌంట్ ఎక్కువ ఉండేది ఇప్పుడు కట్టలేను అనుకుంటారు. కానీ అమౌంట్ ఎక్కువ ఉన్నది, ఒకవేళ వడ్డీ రేట్ ఎక్కువ ఉందనుకోండి, నువ్వు ఈ చిన్న అమౌంట్ కట్టేలోపు ఆడ డబల్ త్రిబుల్ అయిపోతుంటుంది. సో అమౌంట్ ఎక్కువైనా తక్కువైనా ఏది వడ్డీ రేట్ ఎక్కువగా ఉంటుందో దాన్ని ఫస్ట్ మీరు క్లియర్ చేయడానికి ట్రై చేయండి. లేదు నాకు ప్రెషర్ ఎక్కువ ఉంది వాళ్ళ నుంచి అంటే ఫస్ట్ అదైనా చేయండి. ఎందుకంటే మెంటల్ ప్రెషర్, మైండ్ మనకి డిప్రెషన్లోకి వెళ్ళిపోతే మనం ఏ పని అనేది సక్రమంగా చేయలేము. అలాగే సరిగ్గా మనకు నిద్ర కూడా పట్టదండి. అలాగే ఫ్యామిలీతో సరిగ్గా ఉండలేము, ఏ పని సక్రమంగా చేయలేము. సో మీరేం చేస్తారంటే ప్రయారిటీ అయితే ఇలా మీకు ఏదనిపిస్తే ప్రెషర్ ఉంటే ప్రెషర్ది, లేదంటే ప్రయారిటీ వైజ్ క్లియర్ చేయడానికి చూసుకోండి. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి ఒక బడ్జెట్ ప్రిపేర్ చేసుకోండి. అంటే బడ్జెట్ ఏంటి, సపోజ్ నాకు శాలరీ ఒక 50,000 వస్తుంది, ఇంకా అదర్ సోర్స్ ఏమన్నా నీకు అదర్ సోర్సెస్ అంటే ప్యాసివ్ ఇన్కమ్ ఏమన్నా అవుట్ సైడ్ నుంచి వస్తుందా, ఎంత అమౌంట్ వస్తుంది నాకు టోటల్గా మంత్కి అనేది ఒక లిస్ట్ అంటే ఒకటి పెట్టుకోండి. నాకు టోటల్గా 1,00,000 రూపాయలు వస్తుంది అనుకోండి, నాకు ఈ హౌస్ రెంట్లు అది కానీ ఏదో ఒకటి సంథింగ్ అంతా కలిపి ఒక 1,00,000 వస్తుంది. మరి 1,00,000లో నేను ఈఎంఐకి ఎంత కడుతున్నాను, హౌస్ లోన్కి ఎంత కడుతున్నాను, ఇంకా ఏదన్నా ఇంట్లోకి ఎంత ఖర్చు పెడుతున్నాను అనేది మీరు లిస్ట్ అవుట్ ఒక బడ్జెట్ లాగా ప్లాన్ చేసుకోండి. సో మీరు ఎంత మిగులుతుంది, నేను దేనికి ఎక్కడ కట్టగలుగుతాను, మిగిలిన దాంట్లో ఏ అప్పు తీర్చాలి, అదే మనం లిస్ట్ అవుట్ చేసుకున్నాం కదా, అప్పులో దేన్ని తీర్చాలి, దానికి ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పేసి ఒక ప్లాన్ వేసుకోండి. మీరు రోజు చేస్తున్న ఖర్చులని ఒక లిస్టులో రాసుకోండి. మనం ఎప్పుడు చూసినా మొబైల్ చూస్తూనే ఉంటాం కదా, స్మార్ట్ ఫోన్. సో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ ఒక గ్రూప్ లాగా అంటే మీకు మీరైనా మీకు లిస్ట్ క్రియేట్ చేసుకొని లేకపోతే వాట్సాప్లో ఒక మెసేజ్ లాగా పంపించుకోండి. అది ఏ రోజు ఎంత ఖర్చు అనేది కూడా తెలుస్తుంది. మంత్ ఎండ్ అయ్యేసరికి మీరు ఎక్కడ అనవసరపు ఖర్చులు పెట్టారు, ఎక్కడ తగ్గించుకోవాలనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. యాక్చువల్గా మన శాస్త్ర నిపుణులు అంటే ఆర్థికవేత్తలు ఏం చెప్తారు, 50 30 20 ఒక రూల్ ఉందండి, అది ఫాలో అవ్వమని చెప్తారు. యాక్చువల్గా 50 అంటే మనకు వచ్చే శాలరీలో 50% అంటే 50% మన అవసరాలకి వాడుకోమని చెప్తారు. ఇంకొకటి 30% అంటే మనకు వాంట్స్, ఖచ్చితంగా మన నీడ్స్ అవసరాలు వాంట్స్ కావాలనుకునేటివి. అండ్ 20% వచ్చేసి మన గోల్స్కి. సో మనము దేంట్లో సేవ్ చేయగలుగుతాము, 50% నీడ్స్కి వచ్చేసి దాంట్లో ఏమీ మిగల్చలేము, ఎందుకంటే అవి మ్యాండేటరీ. తిండి కావాల్సిందే, కరెంటు బిల్లు కట్టాల్సిందే, మనము ఇంటి రెంట్ కట్టాల్సిందే, ఇవన్నిటికీ 50%లోనే మనం క్లియర్ అయ్యేలేక చూసుకోవాలి. ఇంకా 30% వాంట్స్కి అండ్ 20% గోల్స్కి అన్నాం కదా, వీటిలోనే మనము ఏదైనా మిగిలించగలుగుతామా, మిగిలిచిన దాన్ని ఎక్కడ కడితే మనకి బెనిఫిట్ ఉంది, ఏ అప్పు కడితే మంచిది అని చూసుకోండి. అలా మీరు ఒక బడ్జెట్ వేసుకొని ఆ బడ్జెట్ ప్రకారం వెళ్ళినట్లయితే కనుక అనవసరపు ఖర్చులు అనేది తగ్గుతాయండి. అనవసరపు ఖర్చులు తగ్గాయంటే ఆటోమేటిక్గా కొంత అమౌంట్ మనకు వస్తుంది. ఆ అమౌంటు మనం కట్టే అప్పుల వాళ్ళకి ఇంట్రెస్ట్కైనా సరిపోతుంది కదా, ప్రతి నెల కొంచెం కొంచెం సేవ్ అయినా కూడా. థర్డ్ వన్ వచ్చేసి మనకి మూడవది ఏమంటానో, నీకు అప్పులు ఉన్నప్పుడు క్రెడిట్ కార్డు ఇవన్నీ తగ్గించేసేయండి అండి. క్రెడిట్ కార్డు అవసరం లేదు, ఆల్రెడీ మనకు అప్పులు ఉన్నాయి, మళ్ళీ ఇంకొక అప్పు చేయడం మనము కరెక్ట్ కాదు కదా. ఉన్న అప్పుల్ని ఎలా తీర్చాలా అని చూస్తున్నప్పుడు మళ్ళీ మనము ఇంకొక అప్పు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదండి. అలాగే మనకి అనవసర ఖర్చులు తగ్గించద్దని ఇందాక చెప్పాను కదా. అనవసర ఖర్చులు అంటే ఇంకా ఏమొస్తాయి, కొందరు అప్పులు ఒక సైడు ములుగుతుంటాయి, అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంటారు. ఒక్కసారి ఊబిలో కూరుకుపోయామంటే బయటికి రావడం కష్టం. మరి అలాంటప్పుడు మనకి ఎంజాయ్మెంట్స్ ఇవన్నీ కొంచెం తగ్గించుకుంటే బెటర్ కదా. ఎంజాయ్మెంట్ అంటే చాలామంది ఒక సైడ్ అప్పులున్నా కూడా నేను కొత్త మూవీ చూడాలి, ఆ హీరో నాకు ఇష్టము, నేను ఫస్ట్ హాఫ్కే వెళ్ళాలి, లేకపోతే నేను రోజుకి 4 సార్లు కాఫీ తాగాలి, లేకపోతే నాకు అమెజాన్ ప్రైము అవి ఇవి అని సబ్స్క్రిప్షన్లు కూడా తీసుకుంటుంటారు. అప్పులు ఉన్నప్పుడు కొన్ని కోరికల్ని మనము కట్టి పెట్టుకోవాలండి. అవి తీరేదాకైనా అట్లీస్ట్ అప్పులు తీరే వరకైనా కూడా మనము ఇలాంటి తగ్గించుకుంటే కనుక కొంచెము మన అమౌంట్ అనేది మిగులుతుంది. అలాగే కొంతమంది అప్పులు ఉన్నా కూడా నేను కొత్త ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పి మళ్ళీ ఇంకొక అప్పు చేస్తుంటారు. లేదా బైక్ ఆల్రెడీ ఉంటుంది, కొంచెం పాతదైనా అడ్జస్ట్ అవ్వరు, కొత్త బైక్ కొనాలి, లేకపోతే కొత్త కారు కొనుక్కోవాలి అని చెప్తూ ఉంటారు. అలాగే బట్టలందుకు ఉన్నా కూడా ఫెస్టివల్ వచ్చేసిందని షాపింగ్ అది అని ఏవో ఒకటి కొంటూనే ఉంటారు. దానివల్ల మనం అప్పులైతే ఎప్పటికీ తీర్చలేమండి, ఇంకా పెరిగిపోతుంటాయి. దానికోసం ఇంకొక కొత్త అప్పు చేయాల్సి ఉంటుంది. అలాగే క్రెడిట్ కార్డ్స్ అండి, దయచేసి క్రెడిట్ కార్డు యూజ్ చేయకూడదు. ఒకవేళ క్రెడిట్ కార్డ్ పక్కన పెట్టేస్తే బెటర్ అప్పులు ఉన్న వాళ్ళు. ఎందుకంటే దాన్ని ఒకవేళ కట్టలేకపోయామనుకోండి మంత్ 40 డేస్ లోపు దాని ఇంట్రెస్ట్ డబుల్ అవుతుందండి, మనం కట్టలేము అసలు. అలాగే మనము ఇలా అప్పులు ఉన్నప్పుడు కొంతమంది బ్యాంక్ వాళ్ళు మనకి కాల్స్ చేస్తుంటారు, మీ అకౌంట్ మీద లోన్ ఉంది ఇంత పర్సెంట్కి ఇస్తాము, లేకపోతే పాత లోన్ క్లియర్ చేయించి కొత్త లోన్ ఇస్తాము ఇంత పర్సెంట్కి అని మనల్ని అట్రాక్ట్ చేయడానికి కాల్స్ వస్తుంటాయి. వాళ్ళని నమ్మి మనమైతే తీసుకోకూడదండి. ఆల్రెడీ ఉన్నదాన్ని ఎలా క్లియర్ చేయాలని చూస్తుంటే వాళ్ళు ఏదో కాల్స్ చేసి వాళ్ళ సేల్స్ కోసం వాళ్ళు చేస్తుంటే మనము వాళ్ళ మాయలో పడేసి మళ్ళీ కొత్త అప్పు అయితే చేయకూడదని నా ఒపీనియను. ఇంకొకటి వచ్చేసి ఇంకొక పాయింట్, మన ఇంట్లో అనవసరమైన వస్తువులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు చాలా అంటే చాలా వెబ్సైట్స్ ఉన్నాయి సెకండ్ హ్యాండ్ వస్తువులు కొనేదానికి.
అంటే మన ఇంట్లో పాత మొబైల్ ఉంటుంది, ఆల్రెడీ మనం కొత్త మొబైల్ వాడుతుంటాము, ఇంకొక పాత మొబైల్ పక్కన పడేసి ఉంటాము, దాన్ని పట్టించుకోకుండా పాడైంది కదా అని. అలాంటప్పుడు ఆ మొబైల్ని OLXలో కానీ ఇంకా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, నాకు తెలియవండి కొన్ని. మీరు గినక అలాంటి వెబ్సైట్లో గినక సేల్ చేసినట్లయితే, అలాగే కొత్త పాత ఫర్నిచర్ కూడా సేల్ చేయొచ్చు, పాత బుక్స్ కానీ ఏదైనా కెమెరా ఉన్నా కానీ ఏవో ఒకటి మన ఇంట్లో చాలా ఉంటాయండి వస్తువులు, ఐరన్వి కానీ ఏవో ఒకటి పడేసి ఉంటాము, పక్కన పడేసి పెట్టుంటాము. అలాంటి వాటిని కనుక మళ్ళీ మనము OLX ఇలాంటి వాటిల్లో కనుక సేల్ చేసినట్టయితే కొంత అమౌంట్ అనేది వస్తుంది. ఆ అమౌంట్ వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ మనము వేరే వస్తువు కొందామని కాదు, ఆ అమౌంట్తో ఏదైనా అప్పు తీర్చగలుగుతామా లేదా ఇంకొక దానికి ఇంట్రెస్ట్ కట్టగలుగుతామా అని చూడండి. ఏదో అమౌంట్ వచ్చింది కదా చేతికి ఇంత, దాంతో నేను ఆ వస్తువు కొంటాను ఈ వస్తువు కొంటానని అనుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ అప్పులు ఉన్నాయి, మనం వాటిని ఎలా క్లియర్ చేయాలని చూస్తున్నాము. అలాంటప్పుడు మనకి కొత్త కొత్తటి అవసరం లేదండి వస్తువులు అందుకు ఇంట్లోకి. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి మన ప్యాసివ్ ఇన్కమ్. అంటే మనకి ఓన్లీ శాలరీ మీదనే డిపెండ్ అవ్వకుండా ఇంకా ఏమైనా మనం చేయగలుగుతామా, మనకి ఏదైనా స్కిల్స్ ఉన్నాయా అనేది తెలుసుకోవాలండి. ఈ రోజుల్లో ప్రతి వాటి ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, కానీ మన జీతాలు వచ్చేసరికి అంతంత మాత్రమే పెరుగుతున్నాయి. మనము ఇయర్ అంతా కష్టపడినా కూడా మహా అంటే నెలకి 10,000 కూడా పెరగట్లేదు. అదే ఖర్చులు, స్కూల్ ఫీజులు ఏవి చూసినా డబల్ త్రిబుల్ అవుతున్నాయి ఇయర్ ఇయర్కి. మరి అలాంటప్పుడు మనము ఓన్లీ శాలరీ మీదే డిపెండ్ అయ్యి బ్రతకాలి, అప్పులు తీర్చాలి అంటే చాలా కష్టం. సో మనం ఏం చేయాలి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి సాఫ్ట్వేర్ జాబ్ కానీ ఏదైనా జాబ్ కానీ మోస్ట్లీ 8 అవర్స్ ఉంటుంది. 8 అవర్స్ తర్వాత కూడా మనం ఏమైనా చేయగలుగుతామా? మనం చేయగలగాలి అంటే మన దగ్గర ఉండి ఏం స్కిల్స్ ఉన్నాయి, మనకి ఏది సూట్ అవుతుంది, మనం ఉన్న పరిస్థితి, మనం ఉన్న సిచ్యువేషన్స్ బట్టి ఏదో ఒకటి చేస్తే మంచిదండి ప్యాసివ్ ఇన్కమ్ని పెంచుకోవడానికి. ఇప్పుడు ఆన్లైన్లో చాలా ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్స్ ఉన్నాయండి. అప్ వర్క్ కానీ ఫీవర్ కానీ అని చెప్పి చాలా అంటే చాలా, క్యాన్వా అని చెప్పి వెబ్సైట్స్ ఉన్నాయి. వాటిలో మనం కనుక రిజిస్టర్ అయ్యి మన ప్రొఫైల్ని క్రియేట్ చేసుకున్నట్లయితే, ప్రొఫైల్ని క్రియేట్ చేసుకొని పెట్టుకున్నట్లయితే కనుక కొన్ని మనకి ప్రాజెక్ట్స్ అయితే వస్తాయండి. ఆ ప్రాజెక్టులను చేసినట్లయితే ఒక అమౌంట్ అనేది ఇస్తారు. దాంట్లో డేటా ఎంట్రీ చేయొచ్చు. మనకు వచ్చిన స్కిల్స్ని యూజ్ చేసి అందులో వర్క్ చేస్తే కనుక మనకి ఒక సైడ్ ఇన్కమ్ లాగా వస్తుంది. అలా లేదు నాకు ఇంకా కొత్తగా ఏదైనా వచ్చంటే మనకి యూట్యూబ్లో పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్కి వాళ్ళందరికీ తంబునైల్స్ అలాంటివి క్రియేట్ చేసుకునేదానికి టైం ఉండదండి. ఒకవేళ మీకు వీడియో ఎడిటింగ్ కానీ గ్రాఫిక్ డిజైనింగ్ కానీ ఇలాంటివి వస్తే కనుక వాళ్ళకి హెల్ప్ చేసి పెట్టినా కూడా ఒక అడిషనల్ ఇన్కమ్ అనేది వస్తుంది. లేదు నిజాయితీగా ఏ పని చేసినా కూడా మనము తప్పు లేదు కాబట్టి ఒకవేళ మనకి దోశ బండి కానీ ఎగ్ ఆమ్లెట్లు వేసుకొని బయట అలాంటివి సేల్ చేసుకున్నా కూడా మనకి అడిషనల్ ఇన్కమ్ వస్తుంది. లేదు రైడ్స్కి వెళ్ళొచ్చు, లేకపోతే కార్ రైడ్కి కానీ ఓలాలో అట్లా బుక్ చేసుకొని మనము ఒక 2-3 అవర్స్ కూడా అందులో మనం వర్క్ చేసినా కూడా ఒక అమౌంట్ అనేది వస్తుందండి. మనము వేని వెతకాలి, ఎక్కడ అడిషనల్గా సంపాదించగలుగుతామా అని. ఖచ్చితంగా మన దగ్గర స్కిల్ ఉందంటే కనుక ఎక్కడొక చోటైనా మన ఆ స్కిల్ను ఉపయోగించి సంపాదించవచ్చు అండి. ఫస్ట్ మనకి ఉన్నది ఏంటి, మనలో స్కిల్, ఒకవేళ జాబ్ తర్వాత ఏం చేయగలుగుతాం, మనకు అందుబాటులో ఏ సోర్స్ ఉంది, మనం ఏది చేయగలిగితే అది చేస్తే మంచిదండి. ఇలా చిన్న చిన్న వాటిని పాటించినట్లయితే మనకి అడిషనల్గా సంపాదించగలుగుతాము, అలాగే అప్పుల్ని తీర్చగలుగుతాము. అప్పులు ఉన్నప్పుడు మనము కొన్ని కోరికలను అయితే తగ్గించుకోవాలండి. అప్పుడే మనకనేది సర్టెన్ అమౌంట్ సేవ్ అవుతుంది. అలాగే నేను ఒక సజెషన్ అండి, అప్పు ఇచ్చేవాళ్ళు మనల్ని నమ్మి ఇస్తారు. ఇచ్చినప్పుడు మనం వాటిని తీర్చాలి. తీర్చకుండా చాలామంది ఈ మధ్య కాలంలో ఐపీ పెట్టడం అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది. లక్షలు లక్షలు కోట్ల కోట్ల అప్పులు చేస్తారు. తీసుకునేటప్పుడేమో చాలా మంచిగా పద్ధతిగా గౌరవంగా అప్పులు తీసుకుంటారు. కానీ తీర్చేటప్పుడు మాత్రం అదే గౌరవము అదే రెస్పెక్ట్ అనేది ఇచ్చేటప్పుడు ఉండదు. ఈ మధ్య విపరీతంగా అంటే చాలా అంటే చాలా మా సరౌండింగ్స్లోనే ఎంతమంది ఎన్ని లక్షలు అప్పు చేసి ఐపీ పెట్టారండి. ఐపీ పెట్టి మా దగ్గర లేదు, ఏం చేసుకుంటావో చేసుకో అని ఒక 1 ఇయర్ ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళిపోతారు కనిపించుకోకుండా. ఆ లోపు 1 ఇయర్ లోపు కూల్ అయిపోతారు అప్పులు ఇచ్చిన వాళ్ళేమో. తర్వాత వచ్చి అతనేమో దర్జాగా బ్రతుకుతున్నారు, అప్పులు ఇచ్చిన వాళ్ళేమో పాపం వాళ్ళు ఏదో తిని తినక సంపాదించి అప్పులు ఇస్తారు. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇట్లా పాడైపోతున్నారండి. ఈ కాలంలో నాకు తెలిసి అప్పులైతే ఇవ్వకండి. ఒకవేళ తీసుకున్న వాళ్ళు మీరు తీర్చగలుగుతామనే నిజాయితీ మీలో ధైర్యం ఉంటేనే తీసుకోండి. దయచేసి ఎవరిని మోసం అయితే చేయకండి అప్పు తీసుకొని. మీకు అప్పులుంటే ధైర్యంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్టలేకున్నారు మీరు, లేకపోతే టైం కావాలి, ధైర్యంగా ఎదుర్కోండి వాళ్ళను. నేను ఇంత తీసుకున్నాను నీ దగ్గర, ఇంత ఇవ్వలేను, లేదా ఇంట్రెస్ట్ ఇవ్వలేను, అసలు ఇస్తాను. అసల్లో కూడా నువ్వు ఇవ్వలేని పరిస్థితి ఉంటే వాళ్ళతో చెప్పి మాట్లాడుకొని నేను ఏం చేయలేను, ఇట్లా అప్పుల్లో కూరకపోయాను, మరి ఇంతనే నా దగ్గర ఉందని తీర్చండి, ధైర్యంగా ఎదుర్కోండి. అలా కాకోకుండా చేసేసి అప్పు వాళ్ళకి ఐపీ పెట్టడము లేకపోతే ఏ బెదిరించడము అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ కాదండి. ఒకవేళ మీరు నిజాయితీగా ఉంటే కనుక మీరు అప్పులు తీర్చాలి, మేము నిజాయితీగా ఉండి లేదా మాకు అప్పుల బాధలు తట్టుకోలేకపోతున్నాం, మేము సూసైడ్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే కనుక, చేసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక ఈ వీడియో చూసిన తర్వాత మీలో కొన్ని మార్పులైనా వస్తాయని నేను భావిస్తున్నాను. మొదటిగా మీరైతే అప్పులున్నప్పుడు మీ అప్పులన్నీ ఒక లిస్ట్ అవుట్ చేసుకోండి. లిస్ట్ అవుట్ చేసుకున్న తర్వాత దేనికి ప్రయారిటీ వైజ్ చూసుకోండి, దేనికి ఎంత ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుందో దాన్ని మొదటగా క్లియర్ చేయడానికి చూడండి. లేదా మీకు మెంటల్ ప్రెషర్ వాళ్ళు ఎవరైనా కొంతమంది ఉంటారు, నాకు అప్పు 1 మంత్లోనే తీర్చాలి లేదా 15 డేస్లోనే తీర్చాలి అని ఒక టైం పెట్టి ఇంకా చీటికి మాటికి ఫోన్లు చేస్తూ ఇంకా టైము, ఇంకా ఏ టైము ఏది అనేది ఉండదు, ఇంకా నిమిషం నిమిషం కాల్ చేస్తుంటారు. ఆ మెంటల్ ప్రెషర్లో మనం వేరే వాటి మీద ఫోకస్ చేయలేం కాబట్టి ఫస్ట్ దాన్ని క్లియర్ చేయడానికి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చే ఏదైనా అదర్ ప్యాసివ్ ఇన్కమ్ ఉందా, లేకపోతే మనకి ఎంత శాలరీ వస్తుంది, మనం ఎంత ఖర్చులు పెడుతున్నాము, ఎంత దేనికి ఖర్చు చేస్తున్నాము, ఎక్కడ మిగిలించుకోవాలి అనేది అయితే మూడవది చూసుకోండి. నాలుగవది వచ్చేసి మీరు అనవసరపు ఖర్చులు అయితే తగ్గించుకోండి. ఏమేమి అనవసరంగా పెడుతున్నారో లేదే, అలాగే మీ కోరికలు కూడా కొన్ని తగ్గించుకున్నట్లయితే కనుక, మీరు కోరికలు తగ్గించుకున్నట్లయితే అనవసరపు ఖర్చులు తగ్గినట్లే అని నా ఒపీనియను. ఫిఫ్త్ వన్ వచ్చేసి మన ఇంట్లో ఏమైనా అనవసరపు వస్తువులు ఉన్నట్లయితే సేల్ చేసేయండి. చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, OLX అలాంటివి. పాత ఫ్రిడ్జ్ ఉన్నా, కూలర్ ఉన్నా, ఏసీ ఉన్నా, లేకపోతే ఓల్డ్ ఫర్నిచర్ ఉన్నా, పాత మొబైల్స్ ఉన్నా, పాత క్లాత్స్ ఉన్నా, ఏవో ఒకటి మన ఇంట్లో ఓల్డ్వి వెతికితే ఖచ్చితంగా ఉంటాయి, పనికి రాకుండా ఉండేటివి. ఈ రోజుల్లో చాలా వెబ్సైట్స్ కొంటున్నాయండి, సెకండ్ హ్యాండ్ బట్టలు కూడా కొంటున్నాయి. అలాంటి వెబ్సైట్లో సేల్ చేసినట్లయితే ఎంతో కొంత వస్తుంది. ఒకవేళ 10,000 వచ్చినా కూడా 10,000 ఏదన్నా అప్పు ఉందనుకోండి, ఆ 10,000 వాళ్ళ అప్పు మీరు క్లియర్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత మనకి ఇంకా సిక్స్త్ వన్ వచ్చేసి మనం ఫోకస్ చేయాలి, వేరేది ఏమన్నా మన ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించగలుగుతామా, ఓన్లీ ఈ జాబ్ ఒక్క శాలరీ మీదనే కాకుండా వేరేది ఏదైనా ఉందా, మనకి ఏం స్కిల్స్ వచ్చు, మనం ఇంకా ఏం చేయగలుగుతాం అనేది అయితే ఒక్కసారి మీ మైండ్ పెట్టి ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక ఐడియా తట్టుతుందండి. కొద్ది రోజులైతే మనం కష్టపడాలి, సుఖంగా హ్యాపీగా ఉండే అప్పులు తీర్చాలంటే నిజంగా తీయలేము. నన్ను అడిగితే గనక ఆడంబరాలకు పోయి అప్పు చేయడం అనేది నిజంగా చాలా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవాళ్ళు కూడా వాళ్ళ హస్బెండ్స్ని ఆమె ఈ బంగారం కొన్నది, ఈమె పట్టు చీర కొన్నది, ఈమె అది కొన్నది అని చెప్పి ఫోర్స్ చేస్తుంటారు. దాంతో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఒకవేళ డబ్బులు లేకపోతే అప్పు చేసి మరీ తీసుకొచ్చి ఇస్తారు. అలాంటప్పుడు మనం కూడా లేడీస్ కూడా కొంచెం అర్థం చేసుకోవాలి, మన హస్బెండ్కి ఎంత శాలరీ వస్తుంది, మనము ఇది కొనగలుగుతామా లేదా, మన స్తోమత ఎంత అని కూడా వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అనవసరమైన వాటికైతే చేయకూడదండి. ఉన్న దాటితోనే, ఉన్న అమౌంట్తోనే చిన్నగా చేసుకున్నా కూడా ఏది హ్యాపీగా ఉంటుందని నా ఒపీనియను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసినట్లయితే నాకు ఇంకొక 10 మందికి చూపిస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా అప్పుల బాధలో ఉంటే గనక వాళ్ళకి ఇది షేర్ చేస్తే వాళ్ళు కూడా.